Hi, good morning all. ఈరోజు మనం కౌటిల్య అర్థశాస్త్రంలో అధ్యాయము 4లో ప్రకరణం 22 దాని గురించి తెలుసుకోబోతున్నాం. అధికరణము 2, దుర్గములోని నివాసముల నిర్ణయం. పడమటి నుండి తూర్పునకు వెళ్ళు 3 రాజమార్గములు, దక్షిణం నుండి ఉత్తరమునకు వెళ్ళు 3 రాజమార్గములు ఆధారముగా దుర్గములోని నివాస ప్రదేశమును విభాగము చేయవలెను. అందు 12 ద్వారములు, త్రాగునీటి వసతులు, నీళ్లు వెళ్ళిపోవుటకు కాలువలు, రహస్య మార్గములు ఉండటవలెను. మార్గముల రోడ్ల వెడల్పు 4 దండములు. రాజమార్గము, ద్రోణముఖము, స్థానీయము, రాష్ట్రము, విభీతము, రేవుపట్టణము, సైనిక వ్యూహము, శ్మశానము, గ్రామము. వీటి మార్గముల వెడల్పు 8 దండములు. సాగునీటి వసతుల మార్గములు, వన మార్గములు వెడల్పు 4 దండములు. ఏనుగు మార్గములు, సాగు పొలముల మార్గములను వెడల్పు 2 దండములు. రథ మార్గము వెడల్పు 5 అరుత్నులు. పశు మార్గముల వెడల్పు 4 అరుత్నులు. శుద్ర పశువులు నడిచినట్టి మార్గముల వెడల్పు 2 అరుత్నులు. శ్రేష్టమగు వాస్తు ప్రదేశమందు 4 వర్ణముల వారు నివసించుటకు తగినట్లుగా రాజనివేశము నిర్మాణము కావలెను. నివాస ప్రదేశం మధ్య భాగమునకు ఉత్తరమున 9వ వంతు విస్తీర్ణముతో తూర్పు ముఖముగా గాని ఉత్తరముఖముగా గాని వాస్తుశాస్త్ర విధుల అనుసరించి అంతఃపురంలో కట్టించవలెను. అందులోని తూర్పు ప్రదేశ ఉత్తర భాగమున ఆచార్య పురోహితుల నివాసములు, యాగశాల, ఉదక స్థానము, మంత్రుల నివాసములు, దక్షిణ భాగమున వంటశాల, ఏనుగుల శాలలు, కోష్టాగారము ఉండవలెను. దానికి ఆవల తూర్పు భాగమున గంధమాల్యావసరములను విక్రయించువారు, పరిమళ ద్రవ్యములను తయారు చేయువారు క్షత్రియులు నివసించవలెను. దక్షిణపు తూర్పు భాగమున భాండాగారము, అక్షపటముల కార్మిక నివాసములు, పశ్చిమ భాగమున కుప్యగృహము, ఆయుధాగారము ఉండవలెను. దానికి ఆవల దక్షిణ భాగమున నగరములో ధాన్య వ్యాపారము చేయువారు, కార్మికుల అధ్యక్షులు, సైన్యాధ్యక్షులు, అన్న విక్రయులు, సురామాంస విక్రయులు, వేశ్యలు, నర్తకులు, వేశ్యలు నివసించవలెను. పశ్చిమము దక్షిణ భాగమున గాడిదల ఒంటెల స్థానము, కర్మాగారము, ఉత్తర భాగమున యానరథశాలలు ఉండవలెను. దానికి ఆవల పశ్చిమ భాగమున నూలు, వెదురు, చర్మము, వర్మములు, ఆయుధములు, కవచములు వీటికి సంబంధించిన పనులు చేయువారు.
శూద్రులు నివసించవలెను. ఉత్తరపు పశ్చిమ భాగమున పణ్యగృహములు, ఔషధాగారములు, తూర్పు భాగమున కోశము, గోవులు, గుర్రములు ఉండవలెను. దానికి ఆవల ఉత్తర భాగమున నగర దేవతలు, రాజదేవతలు, లోహకారులు, మణికారులు, బ్రాహ్మణులు నివసించవలెను. నివాస ప్రదేశములకు ఆవల వర్తక శ్రేణులను, విదేశీ వ్యాపారులకు ప్రదేశం ఉండవలెను. పురమధ్యమందు అపరాజిత, అప్రతిహత, జయంత, వైజయంత అను వారికి శివ వైశ్రవణులకు, అశ్విని దేవతలకు, శమదిల దేవతలకు ఆలయములు నిర్మించవలెను. వారి వారి ప్రదేశములను అనుసరించి వాస్తు దేవతలను ప్రతిష్ఠించవలెను. నగర ద్వారములకు బ్రహ్మ, ఇంద్రుడు, యముడు, సేనాధిపతి, అధిష్టాన దేవతలు ఉండవలెను. నగరమునకు వెలువల అగర్తకు 100 ధనుస్సుల దూరంలో చైతన్యములు, పుణ్యస్థానములు, వన్యములు, ఉదక స్థానములు ఏర్పరచవలెను. ఆయా దిక్కుల్లో దిగ్దేవతలను ప్రతిష్ఠించవలెను. శ్మశానములోని ఉత్తర భాగమును గాని తూర్పు భాగమును గాని ఉత్తర వర్ణముల వారు, దక్షిణముగా అపర్ణ వర్ణముల వారు ఉపయోగించవలెను. దీని అతిక్రమించిన వారు సాహస దండములు తక్కువ మొత్తములను చెల్లించవలెను. పాషాణులయు చండాలురయు నివాసములు శ్మశానాంతమందు ఉండవలెను. వారి వారి కర్మాగారములకు కావలసిన విస్తీర్ణమును బట్టి కుటుంబీకుల ఇండ్ల హద్దులను నిర్ణయించవలెను. అందు రాజాజ్ఞ పొంది పువ్వులతోటి పండ్లతోటి వారు వేసుకొనవలెను.